Margadarsi M D Sailaja గారికి నమస్కారం. ఎలా ఉన్నారు మేడం? అమెరికాలో మీరు చల్లగా ఉండి ఉంటారులేండి. కారణం ఏంటంటే ఊళ్ళోళ్ళు సొమ్ము బాగా తిని వాటిని బ్యాంకుల్లో అకౌంట్లలో వేసుకొని మగ్గబెట్టి మగ్గబెట్టి వాటి ద్వారా వచ్చే ఒకానొక వడ్డీ డబ్బుల్ని తీసుకొని సుఖంగా జీవితాన్ని ఎంజాయ్ చేయడం. ఎండి ఒక Margadarsi కి ఎండి అంటే మీరు స్వయాన ఎలిజబెత్ మహారాణి స్థాయిలో ఫీల్ అవ్వడము, మీకు లుకౌట్లు నోటీసులు జారీ చేస్తే అది అక్రమం అని చెప్పి అనడం, ఎందుకు అంటే దానికి మళ్ళీ వేరే ఏం విడమర్చి చెప్పడం. నేను జూను మూడున హైదరాబాద్లో ఇట్లాగా ఫ్లైట్ దిగుతున్నాను, ఆ సమయంలో ఏపీసీఐడి నా మీదకి దండయాత్ర చేస్తుంది, ఆ సమయంలో మీడియా అటెన్షన్ పే చేస్తుంది, ఆ మీడియాని ఏపీ గవర్నమెంట్ తన అనుకూల మీడియా ద్వారా విశేష విపరీత ప్రచారాలు చేస్తుంది అని చెప్పేసి మీరు చేసిన ఒకానొక నిర్వచనం బహు సుందరం, బహు ఆదర్శవంతం, బహు రమ్యం. ఏదో ఇంకా చాలా చాలా విశేషణాలను కూడా తీసి చెప్తే మేడం మేడం ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏం పెద్ద ప్రభుత్వ పొజిషన్లో ఏం లేరు, ప్రజాస్వామ్య ధోరణిలో మీరు ఏం లేరు. పైపెచ్చు అప్రజాస్వామికమైన ఒకనొక వ్యవహార శైలికి ఒక నడిపిస్తున్న ఒక సంస్థకి మీరు అధినేత అంతే. మీరు కావాలంటే చూసుకోండి, మీ యొక్క ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఒక రూల్ పెడతారు. Margadarsi ఆఫీస్కి వెళ్తే, బాబు మీరు చిట్టి వేసుకుంటే దాన్ని మధ్యలో మీ అవసరానికి కానీ దాన్ని విడుదల చేసుకోవాలంటే ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగుల సంతకాలు కావాలి, లేకుంటే మీరు మరో చిట్టి ఇంతే సమానమైన చిట్టి వేసుకొని ఆ డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు, లేకపోతే ఆ డబ్బు ఇక్కడ మా దగ్గర ఉన్నప్పుడు దాని యొక్క పూచీకత్తుతో మేము మీకు ఇస్తాము అని చెప్పారు. నిజంగా అంత డబ్బే ఉంటే పాపం వాళ్ళు చిట్టీలు మీ దగ్గర ఎందుకు వేసుకుంటారు? అంత డబ్బే ఉంటే దాన్నే తీసుకుంటారు కదా, దాన్ని పూచీకత్తు పెట్టి దీన్ని ఎందుకు తీసుకుంటారు అనే లాజిక్ మీరు మిస్ అయిన మహామేధ ఆర్థిక మేధస్సును చూసి మీకు నమస్కారాలు పెట్టాలనిపించింది మేడం. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మేడం, ఏంటంటే ఇక్కడ ఇలాంటి నోటీసులు జారీ చేయడం అనేది ఢిల్లీ సీఎంకి తప్పలేదు మేడం, ఇక్కడ తెలంగాణ సీఎంకి తప్పలేదు. తెలంగాణ సీఎం యొక్క కూతురు ఎమ్మెల్సీ కవితని విచారణకు పిలిస్తే ఆమె దర్జాగా నేను వస్తాను మీరు వస్తారా అని చెప్పి కేకేసి పిలిచి మరీ చెప్పింది. సరే, ఇంకా చాలామంది ఉన్నారు. అసలు ఢిల్లీలో అయితే సిసోడియా లాంటి రాజకీయ ప్రముఖులు పదవుల్లో, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళారు మేడం. అయితే మీకు ఒకటి చెప్పనా మేడం, పరువు అనేది మందాకు వచ్చినప్పుడే పరువు కాదు మేడం, పక్కనోడిది కూడా పరువే. ఒకానొక రోజుల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క ఆస్తుల్ని అటాచ్ చేశారని తాటికాయ అంత అక్షరాలతో మీరు రాసినప్పుడు ఆయనది కూడా పరువే. చాలామంది పరువు ప్రతిష్టల్ని తీసి ఆ యొక్క అప్రతిష్టాపూర్వకమైన నిర్మాణం మీద ఈ రోజున ఒక పెద్ద దీన్ని కట్టారు మీరు, శిఖరాన్ని, Margadarsi అనే శిఖరం. మీరున్న Margadarsi అనేది ఏంటో తెలుసా మేడం? ఆ Margadarsi అనేది జీజేఆర్ అనే ఒక దేశద్రోహిగా మీరందరూ కలిసి ముద్రించబడ్డ వ్యక్తి. మీకు ఈ రోజుకి ఆ కంపెనీలో ఉన్న స్టేక్ పది రూపాయలు. ఆ పది రూపాయలు మిగిలినంతా ఆ దేశద్రోహిని అని మీ చేత ముద్ర వేయించుకున్న వ్యక్తి యొక్కది. అలాంటి వ్యక్తి యొక్క పెట్టుబడుల మీద నిర్మించిన Margadarsi అనే ఒక పెద్ద పునాది మీద మీ ఈ రోజున ఎండి అనే స్థాయిలో చేరేసుకుని కూర్చున్నారు. కొన్ని లక్షలాది మంది సబ్స్క్రైబర్లు, కొన్ని లక్షలాది మంది యొక్క ఆశలు ఆశయాల్ని నిర్వీర్యం చేసి వాళ్ళు పాపం పాడుకున్న సాక్షి సంతకాలు పెట్టడానికి, లేకపోతే ము ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సంతకాలు పెట్టడానికి, లేకపోతే మీరు చెప్పినట్టుగా రెండో చిట్టి వేసి అంతే సమానమైన మొత్తాన్ని అక్కడ పెట్టడానికి వీలు లేక ఈ రోజున వాళ్ళ పెళ్ళిళ్ళు ఆగిపోయింటాయి, చదువులు ఆగిపోయింటాయి, వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలకి ఆరోగ్యాన్ని సమస్యలకి పెట్టాల్సిన వైద్య ఖర్చులు ఆగిపోయింటాయి. కానీ మీరు ఈ రోజున అమెరికాకి ఎందుకు వెళ్ళారని చెప్తున్నారు? కూతురు అల్లుడు ఆ శర్మనీకి అంటే పట్టా పుచ్చుకునే కార్య పట్టాభిషేకానికి వెళ్ళారు. మరి వాళ్ళందరూ మీకే కూతురు అల్లుడు, మీకే పరువు ప్రతిష్టలు ఇవన్నీ ఉంటాయా మేడం? మిగిలిన వాళ్ళకి ఎవరికి ఉండవా? వాళ్ళకి ఆశలు ఉండవా? ఆశయాలు ఉండవా? అయినా మీకు ఏమి హక్కు ఉంది మేడం ఒకళ్ళ యొక్క డబ్బుని తీసుకొచ్చి బ్యాంకుల్లో దాచుకొని? మొన్న నిన్న చెప్తూ ఉంది ఆ సిబ్బంది, ఎవరైతే చిట్టి అర్ధాంతరంగా పాడుకుంటారో ఆ పాడుకున్న వాళ్ళ సొమ్ము ముగ్గురు సంతకాలు కానీ లేకపోతే సత్సమానమైన చిట్టి అక్కడ సొమ్ము లేకపోతే ఆ మొత్తాన్ని వాళ్ళు పాడుకున్న మొత్తాన్ని తీసుకెళ్ళి బ్యాంకుల్లో ఆరు శాతానికి వేసి వాళ్ళకి ఐదు శాతం ఇచ్చి అది కూడా చేతికి ఇయ్యరట డబ్బులు. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు వేస్తే ఆ రెండు లక్షల రూపాయలకి ఇంట్రెస్ట్ ఆరు పర్సెంట్లో ఐదు పర్సెంట్ మాత్రమే ఇచ్చి ఒక పర్సెంట్ వాళ్ళు తీసుకుంటారంట. వేసిన దానికే ఖర్చు అనమాట అది. వేసిన దానికి ఆ పాపం ఇక్కడి నుంచి ఆడ తీసుకెళ్ళి మోసుకుపోయి వేసి వచ్చారు కదా, దానికి వన్ పర్సెంట్ తీసేసుకుంటారంట. పైపెచ్చి మళ్ళీ దాన్ని ఇయ్యరట చేతికి. ఏం చేస్తారట? మళ్ళీ మీరు కట్టాల్సిన అర్ధాంతరంగా పట్టుకుంటారు కదా చిట్టి, తర్వాత మీరు కూడా కట్టాల్సి ఉంటుంది కదా, ఆ మొత్తాన్ని ఆ రోజున ఆ వెయ్యి రూపాయలు తగ్గించుకుంటారు. ఆ మోయిన మిగిలిన ఎనిమిది వేల ఐదు వందలు కట్టాలనుకోండి, ఏడు వేల ఐదు వందలు కట్టమంటారు. అర్థమవుతుందా మీకు? ఈ స్థాయిలో మీరు జనాన్ని దోచుకొని తీర్చుకున్న మీకు పరువు ఎక్కడ ఉంటుంది? ఇతరుల యొక్క మాన ధనమాన ప్రాణాలని దోచుకుంటున్న మీరు మా ధనం మా మానం మా ఇది పోతుందని చెప్పి అభిప్రాయంతో, మా మా గౌరవం భంగం కలుగుతుందన్న అభిప్రాయంతో మీరు ఇట్లాగ లుక్అవుట్ నోటీస్ జారీ చేయడం అక్రమం అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇవ్వడం ఎట్టుంది సార్ మేడం? దెయ్యాలు వేదాలు వల్లించినట్టు, అదేదో గోతికాడు నక్కే ఏ మోసం చేయబాక్ అని అన్నట్టు అక్రమమే అక్రమంగా ప్రశ్నిస్తున్నట్టుగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది మేడం. ఇంతమంది యొక్క పరువు ప్రతిష్టలు మీరు ఇలా ఈ విధంగా దిగజార్చి ఉంటారు. ఎంతమందిని కావాలని కసికొద్దీ ఇట్లా రాసి ఉంటారు. ఎన్ని అక్రమాల పునాదుల మీద మీరు ఈ నిర్మాణాలు చేసి ఉంటారు. వాటన్నిటినీ మీరు ఎవరినైనా వదిలేరా, ఎక్కడైనా వదిలేరా? వీటన్నిటినీ ఒకసారి ఆలోచించుకొని కదా మేడం ఇలా చేయాలి. అయినా మీరు వాళ్ళు జూన్ ఆరు రమ్మన్నారు, మీరు జూన్ మూడున వస్తారు రారు అని చెప్పి మీకు ఒక లుకౌట్ నోటీస్ జారీ చేశారు. దాన్ని చూసుకొని మీరు ఏం చేయాలి? వస్తున్నాను అని చెప్పాలి. ఇది అక్రమము, దీన్ని అడ్డుకోవాలని తెలంగాణ హైకోర్టుకి ఎక్కడము. ఏం మీకే హక్కులు, మీకే అభిమానాలు, మీకే గౌరవాలు ఉంటాయా? ఇతరులకు ఉండవా? మీ పేపర్ ద్వారా ఎంతమందిని రోజుకి బజార్కి ఇస్తున్నారో మీకు ఎప్పుడు సోయుందా? మీరు దాని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? మరి అది ఆలోచించకుండా మీరు ఈ రోజున వాళ్ళని వీళ్ళని మా పరువు తీసేస్తున్నారు అన్న అభిప్రాయంతో కోర్టుకి ఎక్కడం ఎంతవరకు సమంజసం మేడం? అంటే మీ దాకా వచ్చే వరకు తెలీదా పరువు ఎవరికి ఇతరులకు కూడా ఉంటుందని? మీ దాకా వచ్చే వరకు తెలీదా? మీరు ఈ రోజున మీ యొక్క అల్లుడు కూతురు what ever it is వాళ్ళ యొక్క శర్మనీకి వెళ్ళారు, పట్టా తీసుకునే ఒక ఉత్సవాలకు వెళ్ళినట్టుగా పేపర్లో వార్తలు రాస్తున్నారు. మరి ఇతరులకు చదివించుకోవాలని వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళ పిల్లల యొక్క చదువు కోసమో లేకపోతే పెళ్ళిళ్ళ కోసమో కదా మీ దగ్గర డబ్బు దాచుకునేది. ఆ డబ్బును మీరు ఆ సంతకాలు లేవు ఇవి లేవు అని కుంటి సాకులు చూపించి వాటిని ఆపేసే హక్కు మీకు ఎవరిచ్చారు? వాటిని తీసుకుపోయి మీరు బ్యాంకులో వేస్తారట, ఒక పర్సెంట్ మీరు తీసుకుని ఐదు పర్సెంట్ అది కూడా వాళ్ళ చేతికి ఇరంట, దానిలో జమ చేస్తారట. ఎందుకు ఆ డబ్బు, ఎందుకు ఆ వడ్డీ? అవసరం తీరినప్పుడు ఎందుకు? అదేమంటే కట్టారు కదా, వాళ్ళు కట్టకపోతే మేమేం చేయాలంటారు. మరి అలాంటప్పుడు ఈ చిట్టి వ్యాపారం మానేయండి. ఈ రోజున మీరు చేసే ఒకానొక మీరు ఇచ్చే ఈ చిట్టి డబ్బులతోనే ఈ ప్రపంచం నడవట్లా. మీరు సుమారు కొన్ని వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ చేసి లక్షలాది కోట్ల రూపాయలను తీసుకుపోయి బ్యాంకుల్లో అక్రమంగా దాచిపెట్టడం అనేది నేరం, హేయం, ఘోరం, అమానవీయం. ఎందుకంటే అమర్త్యసేన్ అంటాడు, అసలు శ్రేయో ఆర్థిక విధానాన్ని అవలంబించడమే ఈ సమాజానికి శ్రేయస్సు అని పెద్ద పెద్ద ఆర్బీఐ గవర్నర్లు చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.